జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to our channel Jhansi Krishna bhakthigeethalu. నేను మీ ఝాన్సీ కృష్ణ. మనందరం ఇప్పుడు ఈ నెల మొత్తం కూడా పెళ్లి పనులతోని, పెళ్ళిళ్ళ హడావిడితోని, పెళ్ళికి వెళ్ళడంతోని చాలా సంతోషంగా, ఆనందంగా, హంగామాలో ఉన్నాం కదండి అందరం. అందుకని చక్కగా అమ్మవారు కూడా మనకి ఎన్నో మంచి మంచి పెళ్ళికి సంబంధించిన పాటలు ఇస్తూ అందరినీ ఆనందింపజేస్తున్నారు. మనము ఇంకా ఎన్నో పాటలు వినాలి, చూడాలి అని అనుకుంటే అమ్మవారు ఇచ్చిన ఈ ప్రసాదాన్ని మనందరం స్వీకరిద్దామండి. దయచేసి అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఈ ఛానల్ని ముందుకు నడిపించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. నేను మీ ఝాన్సీ కృష్ణ. ఆహుమ్ ఆహుమ్. సువ్వి సువ్వి సువ్వాని సుదతులు దంచరే ఓ లాలా. సువ్వి సువ్వి సువ్వాని సుదతులు దంచరే ఓ లాలా. ఆహుమ్ ఆహుమ్. అతివల మనసులు రోలుగా చేసి ఓ లాలా. పడుతుల పర్వం రోకలి చేసి ఓ లాలా. అతివల మనసులు రోలుగా చేసి ఓ లాలా. పడుతుల పర్వం రోకలి చేసి ఓ లాలా. ఆహుం ఆహుం. కన్నుల కలువలు కొమ్ములు చేసి పసుపును దంచరే ఓ లాలా. కన్నుల కలువలు కొమ్ములు చేసి పసుపును దంచరే ఓ లాలా. ఆహుం ఆహుం. సువ్వి సువ్వి సువ్వాని సుదతులు దంచరే ఓ లాలా. సువ్వి సువ్వి సువ్వాని సుదతులు దంచరే ఓ లాలా. పిల్లల మువ్వలు ఘల్లని మృగంగా వనితలు దంచరే ఓ లాలా. పిల్లల మువ్వలు ఘల్లని మృగంగా వనితలు దంచరే ఓ లాలా. ఆహుం ఆహుం. కంకణ రవణులు కమ్మగా పాడగా గుమ్మలు దంచరే ఓ లాలా. కంకణ రవణులు కమ్మగా పాడగా గుమ్మలు దంచరే ఓ లాలా. ఆహుం ఆహుం. సువ్వి సువ్వి సువ్వాని సుదతులు దంచరే ఓ లాలా. సువ్వి సువ్వి సువ్వాని సుదతులు దంచరే ఓ లాలా.
కమ్మని పువ్వులు గుప్పున విరియగ ముదితలు దంచరే ఓలాల. కమ్మని పువ్వులు గుప్పున విరియగ ముదితలు దంచరే ఓలాల. ఆహుం ఆహుం. ముత్తైదువులంతా పందిరి నిండగా కొమ్ములు దంచరే ఓలాల. ముత్తైదువులంతా పందిరి నిండగా కొమ్ములు దంచరే ఓలాల. ఆహుం ఆహుం. సువ్వి సువ్వి సువ్వాని సుదతులు దంచరే ఓలాల. సువ్వి సువ్వి సువ్వాని సుదతులు దంచరే ఓలాల. సుదతులు దంచరే ఓలాల. సుదతులు దంచరే ఓలాల.